కూటమి పాలనలో రాష్ట్రం పురోభివృద్ధి దిశగా పయనిస్తోందని ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పేర్కొన్నారు. బుధవారం ఐ పోలవరం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ముందుగా ఆయనకు స్థానిక నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన స్థానిక నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలో అమలుపరిచిన హామీలు, సంక్షేమం, అభివృద్ధి గురించి వివరించారు. ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించారు. గత ప్రభుత్వ హయాంలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో గుర్తు చేశారు. ప్రజల ఆశయాలకు, ఆశలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తోందని ఆయన ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో మండల అబ్జర్వర్ శ్రీ నాగిడి నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ సాగిరాజు సూరిబాబురాజు, తెలుగు యువత అధ్యక్షులు కాకర్లపూడి రాజేష్, గ్రామ కమిటీ అధ్యక్షులు Pinnamaraju Siva, booth convener Nalla Ramji, D C Chiluvuri Subbaraju, M P T C Vijjulu Raju, T C Rayapureddy Swaminaidu, Kakarlapudi Bujji, Janasena గ్రామ కమిటీ దేవరాంబాబు, యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు మరియు కో కన్వీనర్లు మరియు ఇతర ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పరిపాలన తొలడుగు తొలడుగు ఇక్కడ వేస్తున్నారు మీరు ఇప్పుడు తొలడుగు ఇక్కడ వేస్తున్నారండి ఇప్పుడు నీలకంఠ గారు నీలకంఠ గారు తొలడు తొలడుగు ఇక్కడ వేస్తున్నారు. గారు పవన్ గారు మీ అందరినీ తెలుసుకోమన్నారు అన్నీ. అన్నీ బాగానే అందుతున్నాయి మీకు? ఏమైనా సమస్యలున్నా? అందరికీ గ్యాస్ సిలిండర్లు వచ్చినాయా? గ్యాస్ సిలిండర్ రంకపోయిన అవన్నీ ఇప్పుడు వస్తాయి, ఇస్తా. ఆయన ఇప్పుడు అప్లోడ్ చేస్తాను, ఇస్తాను కదా.
సినిమాలు ఎలా మరి?
వందగా ఉన్నారు కదా. అవునమ్మా, ఏదో ఇంటికి బాగుంది, ఇంటికి ఏదో వెళ్ళండి. సుపరిపాలన తొలడుగానే చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమం పెట్టారు.
ఇంకొంచెం వెనక్కి ఇంకా.
మీ అందరినీ కలిసి మనం ఇచ్చిన హామీలన్నీ మీకు అందుతున్నాయా, ఇంకా చేయవలసినవి ఏమన్నాయి, ఇక్కడ ఇబ్బందులు ఏమున్నాయని చెప్పి అన్ని అడిగి తెలుసుకోమన్నారు. ముందేంటి ఏమి ఇబ్బంది ఇచ్చి ఫస్ట్ అయినా కానీ డెబ్బై పర్సెంట్ మనం పూర్తి చేసాం మనం ఇచ్చిన హామీలన్నీ. అవన్నీ మీకు చెప్పమన్నారు. ఇబ్బందులు కూడా చెప్తే అన్ని ఫీడ్ చేస్తారు. అప్లోడ్ చేసా ఓపెన్ మరి.
ఓపెన్ చేసా కాబట్టి మరి ప్రతి ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు మనం ఇచ్చిన మీ ఇంటికి వచ్చి మా యాప్ ఓపెన్ చేసి అడగండి. పరిపాలనలో తొలి అడుగు అని చెప్పి సంవత్సరం అయింది కాబట్టి మీ అందరినీ కలిసి రమ్మన్నారు చంద్రబాబు నాయుడు గారు.
అంటే బాబు నైట్
కరెంట్ సమస్య ఉందా? డైలీనా? మరి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా ఇంటి ప్రజల ఇంటి వద్దకు వెళ్ళి మరి ఎంతవరకు వారికి అందిని, ఇంకా చేయవలసిన ఏమున్నదన్నది డేటా అంతా కూడా మరి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుని అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇబ్బందులు తెలుసుకోవటం, మరి ప్రభు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎంతవరకు వారికి చేరినాయి అన్నది ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం. దాంట్లో మా నియోజకవర్గంలో మరి ఉదయం ముమ్మిడివరం మండలం అనాతరంలో ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడైతే ఐ పోలవరం మండలం ఉన్న పోలవరం గ్రామంలో మరి ఈ ప్రతి ఇంటికి వెళ్ళి మాకు బూ బూ బూత్ క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు, దానికి అబ్జర్వర్స్గా మరి నాయ నాగేశ్వరరావు, మన నీలకంఠేశ్వరరావు మండల పార్టీ అధ్యక్షులుగా, క్లస్టర్ ఇన్ఛార్జిగా సూర్యబాబు గారు, స్థానికంగా ఉన్న గ్రామ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా బూత్ యూనిట్ ముఖ్య నాయకులు అందరూ కూడా మరి ప్రతి ఇంటికి వెళ్ళి ఒక పది నిమిషాలు ఆ కుటుంబ ఆ కుటుంబంతో ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, బాగుందా బాగోలేదా, యావరేజ్గా ఉందన్నది అడిగి తెలుసుకుంటున్నాం. అందరూ కూడా హ్యాపీగా చాలా బాగా చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా మనం ఇచ్చిన హామీలు ఏదైతే పెన్షన్ కానీ, వారింట్లో తల్లికి వందనం కానీ, మరి మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, అదేవిధంగా ఉచిత బస్సు కానీ, మరి అన్నా క్యాంటీన్లు కానీ, అదేవిధంగా రైతులకి రావాల్సిన ఏదైతే అన్నదాత సుఖీభవ, మరి మత్స్యకారులకు రావాల్సిన భరోసా, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా అడిగి ఎంతమందికి అందినాయి, ఎంతమందికి అందలేదు అన్నది కూడా క్లియర్గా డేటా తీసుకుని మరి పార్టీ పార్టీకి పంపడం జరుగుతుంది. మరి దీనివల్ల ప్రతి సంవత్సరం కూడా మరి సంవత్సరం పూర్తి అయిపోయిన తర్వాత ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళినట్టయితే వారి సమస్యలతో ఎంతవరకు పరిష్కారం చేసాం, ఇంకా ఏ విధంగా తీర్చాలని చెప్పి మంచి ఆలోచన మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారు కూడా ఈ కార్యక్రమం తీసుకున్నారు. అదేవిధంగా ప్రతి ఐదు సంవత్సరాలు కూడా ఇదే పరిధి ఇదే పద్ధతిలో ఐదు సార్లు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నట్టయితే చాలా మట్టుకు మనం పరిష్కారం చేయడానికి ఆస్కారం ఉంటుంది. మరి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు విధ్వంసకర ప్రభుత్వం నడిపింది. చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నా కానీ మరి ఒక పక్క మన రాష్ట్రం గురించి అక్కడ అమరావతి, పోలవరం, అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లోకి వచ్చినట్టుగా ఎన్ఆర్జీఎస్ ద్వారా మనం మరి ఇప్పటికే ఈ సంవత్సర కాలంలో సుమారు యాభై కిలోమీటర్లు సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ సుమారు నలభై కోట్ల రూపాయలతో మన నిర్మాణం చేపట్టుకుని అవి కూడా ఓపెన్ చేసుకునే పరిస్థితికి వచ్చాం. అదే కాకుండా ఇచ్చిన హామీలన్నీ మరి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాం. మరి ఏదైతే మా మత్స్యకారులు ఉన్నారో మత్స్యకారులు అందరికీ కూడా పదివేల నుంచి ఇరవై వేలు భరోసా ఇచ్చాం. అన్నదాత సుఖీభవ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు వేసిన వెంటనే ఇరవై వేల రూపాయలు కూడా అన్నదాత సుఖీభావకి ఇస్తాం. మరి మొన్నే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయలు ఇస్తాను హామీ ఇచ్చాం. అది కూడా తొందరలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆగస్టు పదిహేనుకేమో మరి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం. మరి అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ఇచ్చినవన్నీ కూడా మొదటి సంవత్సరంలోనే ఎంత ఆర్థిక లోటు ఉన్నా కానీ డెబ్బై పర్సెంట్ పనులు పూర్తి చేసి ఈరోజు ధైర్యంగా మనం గ్రామాల్లో తిరుగుతున్నాం. అంత ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మరి చాలా మంచి కార్యక్రమం మన గవర్నమెంట్ పెట్టింది కాబట్టి దీన్ని మన నాయకులు అందరూ కూడా మరి ప్రతి ఇంటికి వెళ్ళి మన మన కుటుంబంలో కలుపుకోవాలి. ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని కూడా మన కుటుంబంలో భావించి మన ఈ ఐదు సంవత్సరాల్లో ఆ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం చేసి ముందుకెళ్ళాలనే ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమం పెట్టారు. కాబట్టి బ్రహ్మాండమైన కార్యక్రమం. దీనికి మరి మన క్లస్టర్ వ్యవస్థను పెట్టుకున్నాం. అదేవిధంగా గ్రామ కమిటీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, అబ్జర్వర్స్ కూడా వచ్చారు. కాబట్టి అందరూ కూడా ఈ నెలల టైంలో మనందరం కూడా.